కొంతమందికి సడన్గా గ్లూకోజ్ తగ్గిపోతుంది, లో గ్లూకోజ్ అయిపోతుంది. తర్వాత లో సోడియం లెవెల్స్ బాగా తగ్గిపోతుంది. సో దానివల్ల కూడా fits వస్తుంది. తర్వాత కొంచెంమంది ఆల్కహాల్ రెగ్యులర్గా తాగి తాగి తాగి. హలో అండి, this is Doctor K Vinod Kumar, consultant neuro physician in KIMS Sunshine Hospital. Fits గురించి చెప్తాను. fits అంటే మూర్ఛ వ్యాధి అంటాము. అంటే మెయిన్గా fits అంటే అసలు ఏంటిది fits? ఓకే, fits అంటే బ్రెయిన్ లోపల ఉన్నటువంటి న్యూరాన్స్ యాక్టివేట్ అవ్వడం వల్ల బాడీలో వచ్చే చేంజెస్. ఓకే, ఆ చేంజెస్ ఏదర్ మోటార్ అంటే మూమెంట్స్ అయినా కావచ్చు, లేకపోతే సెన్సరీ అంటే ఏదన్నా తిమ్మిరి కానీ మొద్దుబారిన వల్ల కావచ్చు, కొన్ని ఆటోనమిక్ డిస్టర్బెన్సెస్ అంటే సమ్ అంటే యూరిన్ ఇన్కాంటినెన్స్ కానీ బీపీ ఫ్లక్చుయేషన్స్ కానీ, సో ఏ రకంగానైనా మనం చూస్తుంటాం. ఓకే, మెయిన్గా fits అనేవి రెండు రకాలుగా ఉంటాయండి. ఒకటి పార్షియల్, ఇంకొకటి జనరలైజ్డ్. అట్లా. సో పార్షియల్ అంటే ఓన్లీ ఒక పార్ట్, అంటే ఒక హాఫ్ ఆఫ్ the part అనేది ఎఫెక్ట్ అవుతుంటుంది. అది ఓన్లీ హ్యాండ్ అయినా కావచ్చు, లెగ్ అయినా కావచ్చు, లేకపోతే whole half of the body అయినా కావచ్చు. దాంట్లో మోటార్ అంటే మూమెంట్స్ అయినా రావచ్చు, లేదా సెన్సేషన్ అయినా సెన్సరీ అయినా ఉండొచ్చు. అంటే ఒక సైడ్ మొత్తం మొద్దుబారడం, ఒక సైడ్ మొత్తం తిమ్మిరి అలా వస్తుంటుంది. కానీ ఏంటంటే పార్షల్ టూ టైప్స్ ఉంటాయి. ఒకటి సింపుల్ పార్షల్ అంటాం, నేను చెప్పింది ఇప్పుడు సింపుల్ పార్షల్. ఇంకొకటి ఏంటంటే కాంప్లెక్స్ పార్షల్. కాంప్లెక్స్ పార్షల్ అంటే ఏంటంటే వాళ్ళు ఏంటంటే కొంచెం అబ్నార్మల్గా చూస్తుంటారు. సో ఎక్కడెక్కడో చూస్తుంటారు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటారు, అటు ఇటు తిరుగుతుంటారు, మీరు పిలిస్తే రెస్పాండ్ అవ్వరు. ఓకే, అది 1 to 2 minutes ఉంటుంది. తర్వాత కొన్ని అబ్నార్మల్ మూమెంట్స్ ఇట్లా I blink కానివ్వండి, ఇట్లా మింగడం కానివ్వండి, చేతులు ఇట్లా షేక్ అవ్వడం అనేది మినిమల్గా చేస్తుంటారు. వాళ్ళు ఏమి కింద పడిపోరు, బట్ ఆ ఎపిసోడ్ అంతా కూడా వాళ్ళకి ఏం గుర్తుండదు. ఓకే, సో దాన్ని పార్షల్, ఒక కాంప్లెక్స్ పార్షల్ అంటాం. ఇంకొకటి ఏంటంటే జనరలైజ్డ్. సో కామన్గా అందరూ చూసేది, తర్వాత మాట్లాడుకునేది ఏంటంటే ఒక మనిషి కింద పడిపోవడం, తర్వాత చేతులు కాళ్ళు కొట్టుకోవడము, కళ్ళు పైకి చూసేయడము, తర్వాత మూతి క్రాస్ అవ్వడము, తర్వాత సెలైవ్ అంతా కారిపోవడము, నాలుక కొరుక్కోవడము, దాని నుంచి బ్లీడింగ్ అవ్వడము, ఓకే, కొంచెంమంది యూరిన్ కూడా పాస్ చేయడము, ఇవన్నీ అనేది జనరల్గా మాట్లాడుకునేది. సో దాన్ని జనరలైజ్డ్ టానిక్ క్లోనిక్ సీజర్స్ అంటాం. ఓకే, ఇది వచ్చినప్పుడే మనకు కొంచెం అనేది ప్రమాదం. ఓకే, సో దీంట్లో ఇంకా కొన్ని వెరైటీస్ ఉన్నాయి, బట్ మెయిన్గా చూసేది మనం పార్షియల్, తర్వాత జనరలైజ్డ్ అని చెప్పేసి అంటాం. తర్వాత మెయిన్గా ఏంటంటే దీనికి కారణాలు ఏంటివి? కారణాలు అనేవి ఏజ్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అనుకోండి. చిల్డ్రన్స్ అనుకోండి, వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ కానీ, ఓకే, తర్వాత డ్యూరింగ్ డెలివరీ అప్పుడు ఏదన్నా బ్రెయిన్కు బ్లడ్ సర్క్యులేషన్ తగ్గినప్పుడు కానీ, ఓకే, ఏమైనా చిన్న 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 మెదడుల ట్యూమర్స్ వచ్చినప్పుడు అని కామన్గా చూస్తుంటాం. తర్వాత ఒక సర్టెన్ ఏజ్ అడల్ట్స్, తర్వాత యంగ్ నుంచి అడల్ట్స్ అనుకోండి, వాళ్ళకు ఇన్ఫెక్షన్స్ చూస్తుంటాం. తర్వాత బ్రెయిన్లో కొన్ని వాస్కులర్ అబ్నార్మాలిటీస్ చూస్తుంటాం. తర్వాత ట్రామా చూస్తుంటాం. ఓకే, మెయిన్గా ఏంటంటే ఎల్డర్లీ. నెక్స్ట్ ఎల్డర్లీ వాళ్ళకి ఏంటంటే స్ట్రోక్స్ మెయిన్గా చూస్తుంటాం. తర్వాత ట్యూమర్స్ ఉంటాయి, తర్వాత హెడ్ ఇంజురీస్, ట్రామా ఉంటుంది. సో అట్లా సో ఏ ఏజ్ వాళ్ళని బట్టి ఆ ఏజ్లో ఉండే కండిషన్స్ అనేవి కొంచెం డిఫరెంట్ ఉంటాయి. ఇంకొకటి చిల్డ్రన్స్లో జెనెటిక్ కాజెస్ ఉంటాయి. ఓకే, వాళ్ళకు జెనెటిక్ ప్రాబ్లం ఏదైనా ఉన్నప్పుడు మెయిన్గా చిల్డ్రన్స్లోనే మనకు fits అనేది చూస్తుంటాం. ఓకే, fits మెడికేషన్ ఎప్పుడు కూడా కాజ్ని బట్టి మెయిన్గా ఇస్తుంటాం. ఓకే, ఇప్పుడు కొన్ని రకాల వాటికి ఇప్పుడు బ్రెయిన్లో ప్రాబ్లం ఉన్నప్పుడు ఆ ప్రాబ్లం వల్ల మనకు ఆపోజిట్ సైడ్ అనేది fits వస్తుంటాయి. సో దీనికి సర్టెన్ రకాల ట్యాబ్లెట్స్, మెడికేషన్స్ వర్క్ చేస్తాయి. ఇంకొకటి బ్రెయిన్లో ప్రాబ్లం లేనప్పుడు టూ సైడ్స్ బ్రెయిన్ యాక్టివిటీ వల్ల మనకు fits వస్తుంటాయి. దానికి కొన్ని రకాల మెడికేషన్స్ యూజ్ చేస్తుంటాం. కొన్ని ఓన్లీ అంటే కాంప్లెక్స్ పార్షల్ సీజర్స్ అంటాం, వాళ్ళు ఓన్లీ బిహేవియరల్ చేంజెస్ ఉంటాయి, వాళ్ళ ఆ టైంలో మర్చిపోతుంటారు. సో వాటికి సర్టెన్ రకమైన మెడికేషన్స్ అనేవి యూజ్ చేస్తాం. ఓకే, సో ఎప్పుడు కూడా మనము treatment అనేది ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత కంట్రోల్ అవుతుందా లేదా చూసుకొని ఒకవేళ దాన్ని బట్టి డోసెస్ అడ్జస్ట్ చేస్తూ తర్వాత అవసరమైతే ఇంకా కొన్ని ట్యాబ్లెట్స్ యాడ్ చేస్తూ fits అనేది కంట్రోల్ చేయాలి. fits వచ్చినప్పుడు మెయిన్గా మనం ఎలా ఐడెంటిఫై చేస్తాం, దానికి మెయిన్గా బ్రెయిన్ స్కాన్ తీపిస్తాం. ఓకే, అంటే దానికి బ్రెయిన్ స్కాన్ వల్ల అంటే బ్రెయిన్లో ప్రాబ్లం వల్ల రావచ్చు, లేదంటే బాడీలో ఉన్నటువంటి బ్లడ్లో ఏదైనా చేంజెస్ వల్ల కూడా fits రావచ్చు. కొంతమందికి సడన్గా గ్లూకోజ్ తగ్గిపోతుంది, లో గ్లూకోజ్ అయిపోతుంది, తర్వాత లో సోడియం లెవెల్స్ బాగా తగ్గిపోతుంది. సో దానివల్ల కూడా fits వస్తుంది. తర్వాత కొంచెంమంది ఆల్కహాల్ రెగ్యులర్గా తాగి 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 సడన్గా స్టాప్ చేసినప్పుడు కూడా విత్డ్రాల్ సీజర్స్ అనేవి వస్తుంటుంది. సో కాబట్టి మనం నెక్స్ట్ ఫస్ట్ fits వచ్చినప్పుడు fits మెడికేషన్స్ పెట్టి ఆ కండిషన్ కంట్రోల్ చేస్తే తర్వాత కొంచెంమందికి తర్వాత వాళ్ళకు fits మెడికేషన్స్ అనేవి కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉండదు. కాబట్టి మనం fits రాగానే ఫస్ట్ fits దేని నుంచి వస్తుంది అనేది ఐడెంటిఫై చేయాలి. దానికి బ్లడ్ టెస్ట్ చేపిస్తాము, తర్వాత స్కాన్స్ చేపిస్తాము, తర్వాత ఈజీ అనేది ఒకటి ఇన్వెస్టిగేషన్స్. ఇవి చేపించిన తర్వాత మనం ఏ రకమైనటువంటి fits ఐడెంటిఫై చేసి వాళ్ళకు మెడికేషన్స్ పెట్టి ఫిట్స్ను కంట్రోల్ చేస్తూ తర్వాత మళ్ళీ ఫర్దర్గా వాళ్ళకు అవసరమా లేదా అనేది ఆ కండిషన్ బట్టి అనేది మనం డిసైడ్ చేస్తాం. ఓకే, fits ఒకసారి వచ్చిందనుకోండి మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది చాలామందికి. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఎన్ని సంవత్సరాలు ఇవ్వాలి అనేది కూడా మనం ప్రాబ్లమ్ బట్టి మనం ఐడెంటిఫై చేస్తాం. కొంచెంమందికి 2 to 3 years అవసరం పడుతుంది, కొంచెంమందికి ఓన్లీ ఆ టైంలో ఇస్తే సరిపోతుంది, కొంచెంమందికి లైఫ్ లాంగ్ అవసరం పడుతుంది. సో కాబట్టి కండిషన్ బట్టి మనం మెడికేషన్స్ పెట్టి కంట్రోల్ చేస్తాం. ఓకే, సో ఎప్పుడు కూడా fits కండిషన్ బట్టి మనం డిసైడ్ చేస్తాం. మెయిన్గా ఏంటంటే కొంచెంమందికి fits స్కాన్ చేసినప్పుడు ట్యూమర్స్ అనేవి బయటపడతాయి. తర్వాత కొంచెంమందికి బ్లడ్ క్లాట్ ఉంటుంది. కొంచెంమందికి వ్యాజల్స్ అన్నీ కూడా అబ్నార్మల్గా కనెక్ట్ అయ్యి ఉంటుంది. ఓకే, సో ఇటువంటి వాటికి మెడికేషన్తో పాటు సర్జికల్ ఆప్షన్ కూడా ఉంటుంది. సో ఇప్పుడు బ్లీడ్ అయిందనుకోండి, ఆ బ్లీడ్ని ఎవాక్యువేట్ చేస్తే fits కొన్ని మంత్స్ యూజ్ చేస్తే సరిపోతుంది. కొంచెంమందికి ట్రామా, దెబ్బ తగులుతుంటుంది, తగిలినందువల్ల వస్తుంటుంది, వాళ్ళకి కొన్ని మంత్స్ టు ఇయర్స్ మెడికేషన్స్ పెడితే సరిపోతుంది. కొంచెంమందికి ట్యూమర్ వల్ల fits వస్తుంటుంది కాబట్టి దాని ట్యూమర్ని తీసేస్తే ఫిట్స్ని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. సో కాబట్టి కండిషన్ బట్టి వాళ్ళకు మెడికల్ మేనేజ్మెంటా లేకపోతే సర్జరీ అవసరమా అనేది ఆ స్కానింగ్ని బట్టి మనం అనేది డిసైడ్ చేస్తాం. సో దాన్ని బట్టి మనం ఎంతకాలం మెడికేషన్స్ ఇవ్వాలి అని కూడా చూసుకుంటాం. తర్వాత మెయిన్గా ఏంటంటే ప్రెగ్నెన్సీలో కాజెస్ అనేవి డిఫరెంట్ ఉంటుంది. ప్రెగ్నెన్సీలో వాళ్ళకు బ్లడ్లో థిక్ అయ్యే ఛాన్సెస్ అనేది ఎక్కువ ఉంటుంది. సో దాని నుంచి బ్రెయిన్లో క్లాట్ ఫామ్ అయ్యి దాని నుంచి బ్లీడ్ అవుతుంటుంది. ఆ బ్లీడ్ అయిన దానివల్ల fits అనేది వస్తుంటుంది. కొంచెంమందికి సడన్గా బీపీ షూటప్ అయిపోయి బ్లడ్ వెజల్ బ్రేక్ అయిపోయి కూడా fits అనేవి వస్తుంటుంది. ఆ తర్వాత మనం అన్ని రకాల మెడికేషన్స్ ప్రెగ్నెన్సీలు అనేది ఇవ్వలేము, ఎందుకంటే చాలా రకాల fits ట్యాబ్లెట్స్ వల్ల బేబీకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఓన్లీ లిమిటెడ్గా 1 or 2 tablets మాత్రమే మెడికేషన్స్ అనేవి ప్రెగ్నెన్సీలో పెట్టుకోవచ్చు. సో దాంతోపాటుగా ప్రాబ్లమ్ కూడా ఐడెంటిఫై చేసి దాన్ని ట్రీట్ చేసి ఫర్దర్గా ఆ ప్రాబ్లమ్ని కంట్రోల్ చేస్తూ fits రాకుండా మెడికేషన్స్ పెడితేనే మన ప్రెగ్నెన్సీలో మనం fits రాకుండా చూసుకోవచ్చు.